Karthika మాసంలోని 22వ రోజున ఏం దానం చేయాలి, అలాగే ఆ రోజున ఏ దేవుణ్ణి పూజించితే మనకు అనుకూల ఫలితాలు కలుగుతాయో చూద్దాం. కార్తీక మాసంలోని 22వ రోజు అంటే అది నవంబర్ 29వ తేదీ గురువారం రోజున వస్తుంది. ఈ రోజు తిథి సప్తమి ముగింపు సాయంత్రం 6:46, ఆ తర్వాత అష్టమి ప్రారంభం. కార్తీక మాసంలో మనం చేసేటువంటి చిన్న దానం అయినా కానీ అది అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా మనం చేసేటువంటి దానాలు అత్యంత ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా కార్తీక మాసంలోని ప్రతిరోజు కూడా మనకు పుణ్య ఫలితాన్ని అందించేటువంటి రోజులే. కార్తీక మాసంలో మనం దీపం వెలిగించడం ద్వారా ఎంత పుణ్యమో దానాలు చేయడం వల్ల కూడా అంతే పుణ్యం మనకు లభించుతుంది. ముఖ్యంగా మన పాప పరిహారం లభిస్తుంది. అందుకే కార్తీక మాసంలో మన శక్తి కొలిది దాన ధర్మాలు చేయాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఒక్కో రోజు ఒక్కో రకమైన దానం చేయాలి అని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఒక్కో రోజు ఒక్కో దేవుణ్ణి పూజించాలి అని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఏ రోజు ఎటువంటి దానం ఇస్తే మనకు ఎటువంటి ఫలితం లభిస్తుందో పురాణాలు మనకు చెప్పకనే చెప్తున్నాయి. అయితే ఏ రోజు ఎలాంటి దానాలను చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. అందులో కార్తీక మాసంలోని 22వ రోజు అంటే అది నవంబర్ 29వ తేదీ రోజు గురువారం రోజు వస్తుంది. అలాగే ఈ రోజు తిథి సప్తమి. సప్తమి తిథి కలిగి ఉన్నటువంటి ఈ రోజున మనము సువర్ణ దానం కానీ లేదా మన పట్టుబట్టలు కానీ లేదా గోధుమలు కానీ దానంగా ఇచ్చినట్లయితే మనకు ఆయుధారోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తీరుతాయి. అలాగే మనకున్నటువంటి సద్బుద్ధి మరింతగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున మనము జిల్లేడు పూలతో కూర్చున్నటువంటి దండను ఈశ్వరునికి సమర్పించినట్లయితే మన సంపదలు వృద్ధి అవుతాయి. అలాగే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కార్తీక మాసంలోని 22వ రోజు అందులోనూ సప్తమి తిథి కలిగినటువంటి ఈ రోజున మనము జిల్లేడు పూలతో కూర్చున్నటువంటి దండను ఈశ్వరునికి సమర్పించి యథావిధిగా పూజ చేసినట్లయితే మన సంపదలు వృద్ధి చెందుతాయి. అలాగే రాకుండా ఉన్నటువంటి ధనం మన చేతికి అందుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అన్ని సమస్యల నుంచి మనము విముక్తి పొందుతాము. అలాగే ఈ రోజున కనుక మనము గోధుమలు కానీ లేదా సువర్ణ దానం కానీ లేదా పట్టుబట్టలు దానంగా ఇచ్చినట్లయితే మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గడమే కాకుండా మనకు సద్బుద్ధి సత్ప్రవర్తన కలుగుతుంది. అలాగే మన ఇంట్లో ఎవరైనా చెడు అలవాట్లకు బానిస అయ్యి ఉంటే కూడా దాని నుంచి విముక్తి పొందగలుగుతారు. కార్తీక మాసంలోనే 22వ రోజు అందులోనూ సప్తమి తిథి కలిగినటువంటి ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.